అందరికీ శరణార్థులు, నేను మీ శ్రీవల్లి. లోటస్ అగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ అగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడిని కోట్లు కురిపిస్తుంది. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటనక వార్తలకు పోదాం. అమలు కాని హామీ ఇదేం సర్కారు సామి? అసెంబ్లీలో సస్పెండు, ప్రజల తరపున డిమాండు. బడ్జెట్ల శాఖలు ప్రవేశపెట్టిన బట్టి విక్రమార్కులు. తొమ్మిది నెలలు చిక్కిపోయిండ్రు, భూమి మీదకైతే వచ్చిర్రు. ఖుషి ఖుషిగా సర్కారు అరుసుకున్న కేటీఆర్. గప్పుడు telangana రాకముందు మస్తు ఉద్యమాలు జరిగినాయి. రాస్తా రోకోలు, ధర్నాలు, వంట వార్పులు పొట్టు పొట్టు చేసిండ్రు కదా. ఇక telangana వచ్చినాక కూడా గవ్వే జరుగుతున్నాయి అంటే ఏమనుకోవాలి చెప్పుర్రి? ఏమన్నా అనుకోగాని ముందుగా ముచ్చట చెప్పు శ్రీవల్లక్క అని అంటారా? అయితే చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
అగో మంచిగా టెంట్ వేసుకొని టెంట్ కింద కూర్చొని మంచిగా పొయ్యి పెట్టి వండుతున్నారు కదా. ఈ ముచ్చటేడైందంటే రంగారెడ్డి జిల్లా కొంగరకాల అండ్ల అయ్యింది. అరే హామీలు ఇస్తిరి, హామీలు నెరవేర్చాలే కదా. అప్పుడేం పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు, ఇప్పుడేం ఉన్న ఉద్యోగాలు తీసేసే పని మీద ఉన్నారు. అగో గందుకని చెప్పేసి నలభై ఎనిమిది గంటల వంట వార్పు కార్యక్రమం చేస్తున్నారు కలెక్టర్ ఆఫీస్ ముంగట. ఇక అన్నే నలభై ఎనిమిది గంటల దాకా అన్నే వండుకోవాలా, అన్నే తినాలా, అన్నే వండుకోవాలన్నట్టు ప్రభుత్వం ఇలా డిమాండ్లు నెరవేర్చేదాకా. ఇంగిటు మల్కాజ్గిరిలో ఉన్న కలెక్టర్ ఆఫీసు ముంగట కూడా సిఐటియు ఆధ్వర్యంలో గిట్లనే నలభై ఎనిమిది గంటల వంట వార్పు చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కడికక్కడ బండ్లలో వేసుకొని తీసుకోపోతున్నారు పోలీస్ స్టేషన్లకు. C M down down, Seethakka down down, police జులుం నశించాలని చెప్పేసి ఇక కలెక్టర్ ఆఫీసు ముంగట చిన్నపాటి రసాబిస అయింది అనుకోరా అదురి. జీతాలన్నా ఒకటో తారీఖు ఇయ్యరు. మీదికెళ్ళి మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు, తర్వాత పిఎంశ్రీ పథకం, కేంద్ర సర్కారు తెచ్చిన నూతన జాతీయ విద్యా విధాన చట్టాన్ని రాష్ట్రంలో కూడా అమలు చేయాలని మనోళ్ళ మాట. ఇక చూడురి ఎట్లా రసాబిస అవుతున్నదో. ఇటు అంగన్వాడీ టీచర్లు, అట్లనే ఆయాలు, హెల్పర్లు, అటేమో పోలీసోళ్ళు. అవు మరి ఎలక్షన్ల ముంగటనేమో మా కోటేరి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి మాట ఇచ్చి ఇప్పుడేమో ఉన్న ఉద్యోగాలు తీసేసి కొత్తగా ప్రైవేట్ వాళ్ళతో చేపిస్తుంటే ఊకుంటారా?
గద్దెనెక్కక ముందు మాకు అనేకమైన హామీలు ఇచ్చింది. మేనిఫెస్టోలో కూడా అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం ఇస్తామని చెప్పి ఈరోజు అవన్నీ కూడా మర్చిపోయి అంగన్వాడీలకు ముప్పు వాటిల్లే ఒక రెండు మూడు స్కీములు తీసుకొచ్చింది. ప్రధానంగా పిఎం శ్రీ పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకము రెండున్నర సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల్లో పిల్లలకి విద్యను అందిస్తుందంట, ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి మాకు అలజడి పుట్టి ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదే కాకుండా మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు తీసుకొచ్చి ఈరోజు మేము వంట వార్పు అంటే మా పిలుపు, మా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నలభై ఎనిమిది గంటలు కలెక్టర్ ఆఫీస్ ముందు వంట వార్పు కార్యక్రమం, ఇక్కడే పడుకోవటము, వంట వార్పు చేసుకుంటున్నాం.
ఈరోజు ఏం చేస్తున్నారు ఇక్కడ?
అందుకనే ఇప్పటికైనా congress ఇదే కాకుండా మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు తీసుకొస్తా ఉంది. మొబైల్ అంగన్వాడీ కేంద్రాలను కూడా వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా జాతీయ నూతన విద్యా విధానం ఏదైతే తీసుకొస్తుందో దాన్ని కూడా రద్దు చేయాలి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఐసీడీఎస్కు ఎక్కువ బడ్జెట్ కేటాయించాలని చెప్పి ఈ నలభై ఎనిమిది గంటల వంట వార్పు కార్యక్రమంలో భాగంగా మేము congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మా కొలువులు మాకు కావాలి, మా జీతాలు మాకు కావాలి, మా హక్కులు అని చెప్పేసి రోడ్డు ఎక్కిర్రు. మొత్తం మీనైతే telangana ఉద్యమాన్ని మళ్ళోపారి గుర్తు చేసిర్రు పోన్రి.
అగో జగదీష్ రెడ్డి సార్ని అసెంబ్లీలోకెళ్ళించి ఎల్లగొడితే తగ్గేదే లేదు అని అన్నట్టు అసెంబ్లీలున్నా బయటున్నా అదే ఊపు చూపిస్తాడు కదా. ఇక అసెంబ్లీలున్నా లేకున్నా నేను ప్రజానాయకుణ్ణి అని జనాల దగ్గరకు వచ్చి ఆయనే వాళ్ళ కష్టాలన్నీ అరుచుకుంటాడు. ఇక ఏడున్నా జగదీష్ అన్న congress కు మేకయ్యే దిగుతాడు కదా.
అసెంబ్లీలోకి వెళ్ళి సస్పెండ్ అయినాక మన జగదీష్ రెడ్డి అన్న మొత్తం పొలం బాట పట్టిండు కదా. తండాలు గూడాలు గ్రామాలు ఏడేడా ఎండిపోయిందో పొలం అంతా మొత్తం తిరిగి అరుచుకుంటున్నాడు. ఇగో ఈ పొలం ఎండిపోవడానికి కారణం ఏందని చెప్పుకొస్తున్నాడు. ఇగో గీ ఊళ్ళో మొత్తం ఊర్లో ఒక్కోళ్ళు నాలుగు బోర్లు వేసిరట. గీ అవనైతే పుస్తలు తాడమ్మి మరి బోర్లు ఎత్తే ఇగో గిది పరిస్థితి. అసెంబ్లీ దాకానైనా వస్తాం, ఏం దాకానైనా వస్తాం, మాకు ఏం చెప్పిండు ఏం చేస్తున్నాడు అని గరానికి వస్తున్నారు వాడున్న పబ్లిక్.
ఒక్కనాడు మనం రోడ్డు మీదకి వస్తే అందరం రోడ్డు మీదకి ఎక్కితే తాత కొడుకు ఏడికి తప్పించుకపోతాడో, ఎట్లా
వస్తాం సార్, నువ్వు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం సార్, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం.
రోడ్డు మీద కాదు సార్, ఆయన గుంజి కొట్టమన్న ధైర్యం ఉంది సార్ మాకు.
పోతాడో, ఆడు ఇంకా ఇంకేం మాట్లాడుతుండు, నిన్న నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుర్రు, నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుర్రు
గుంజి కొట్టాలని కొడతాం.
సార్ ఇప్పుడు ఒక యాన్ బాపు అసెంబ్లీలో రామని అంటే కూడా అక్కడికి వస్తాం సార్.
అని నేనేమంటున్నా,
మాకు అంత దూరం చేసిండు అంతే మరి.
పొలం పోయింది.
ఇప్పుడు మాకు దూరం చేసిండు ఆయన.
గొల్లలు అంటే వద్దంటారు సార్ పొలం.
అసెంబ్లీలో రామని అంటే కూడా అక్కడికి వస్తాం మేము.
గొల్లలు కొంటే మాకు ఎందుకమ్మా మాకు పొలాలు?
ఆయన ఆయనకట చేసిన తప్పులన్నీ పోయి కింద పెట్టుకొని మీరు తిడుతున్నట్టే బాధ అవుతుందట, మీరు తిడితే బాధ అవుతుందట.
ఆయన ముందర మాట్లాడంటే కూడా మాట్లాడతాం మేము. ఆయన మంచి పని చేసినా మేము తిడుతున్నాం
ఇక కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటారు కదా, ఇక మైకుల ముంగటికొచ్చి గిట్లా అనబట్టిండు. కాళేశ్వరం ఉంది కాబట్టి అప్పట్లో పంటలు మంచిగా ఉన్నాయి, ఇప్పుడు దాన్ని మీరు వాడనీకి వత్తలేరు కాబట్టి పంటల్ని గిట్ల ఎండబెడుతున్నారు. అప్పుడు దేవుడైన వాళ్ళు ఇప్పుడు దయమైరా మీకు, ఏం భాష మాట్లాడుతున్నారు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారా అని చెప్పేసి గట్టిగానే గారానికి వచ్చిండు సారు. అవు మరి వాజివే, అప్పుడు ఎండిపోని పొలాలు ఇప్పుడు ఎందుకు ఎండిపోతున్నాయి? రైతాంగం అంత ఇట్లా గోసపడుతున్నా ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకుంటలేవు? ఓ దిక్కు మాది రైతు రాజ్యం అనుకుంటా రైతు పండుగలు చేసుకుంటా రైతాంగానికి గింత గోస పెడతారా? మీ రాజకీయాలు ఏమన్నా ఉంటే వెనక చీర చూసుకోరు కానీ రైతులకు గిట్లా గోస పెట్టకూరి సార్లు అని అనవచ్చిరు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
కాళేశ్వరంతోనే నీళ్లు కనుక మేము ఇచ్చి ఉండకపోతే, గతంలో కేసీఆర్ కట్టిన కాళేశ్వరంతో ఉపయోగమే లేకపోతే ఎందుకు ఇవాళ ఈ పొలాలు ఎండుతున్నాయో చెప్పాలి. పచ్చి పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం లేనే లేదని చెప్పి దాంట్లో ఇసుక అమ్మదొబ్బడం మొదలుపెట్టి కోట్ల కోట్లు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, జేబులేసుకోవడం మొదలుపెట్టి ఈ రైతాంగాన్ని వేలాది లక్షలాది రైతాంగాన్ని చావు కొడుతున్నారు మొత్తము.
మొత్తం నాశనం చేసింది సార్.
ఇది మీరు ఎవరిని చూసినా ఎవరి నోట్ ఇట్లా మీరు రోడ్డు ముందు మీరు ఇది పెట్టినా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు. రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు. నేను మాట్లాడతా అంటే నేను మాట్లాడతా అని. రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు, బట్టలు ఇప్పు తీసి కొడతావా? ఎందుకు నిన్ను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా, జైలుకు పంపుతావా? మాట్లాడిన వాళ్ళని బట్టలు తీసి కొడతావు, అవి చూపించిన వాళ్ళని బట్టలు వేసి కొడతావా? ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా? ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతాన్లా కనబడుతున్నారా? ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా? ఐదేండ్లుగా నువ్వు మాట్లాడిన మాట్లాడిన భాష, నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి, శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడినంటే సరిపోతుందేమో. కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా?
పోయినసారి ఇచ్చిన రాష్ట్ర బడ్జెట్ ఏ కొనకు చాలక ఇక హామీలు అయితే ఏవి అమలు కాలే. గట్ల జనాలు సర్కార్ను మస్తు తిట్టుకున్నారు. ఇక ఈ సంవత్సరం బడ్జెట్ ఈ రోజు అయితే వచ్చింది కదా, ఇక అసలు బడ్జెట్ ఎంత వచ్చింది, ఏ శాఖకు ఎంత కేటాయించిర్రు అనేది జర్రగా అసెంబ్లీ దాకా పోయి అరుచుకుందాం పాన్రి.
చలో మొత్తానికి శాసనసభ telangana రాష్ట్ర బడ్జెట్ అయితే డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క సార్ అయితే ప్రవేశపెట్టిండు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి మొత్తం బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. ఈ బడ్జెట్నైతే సభకు సమర్పించిండు. రెవెన్యూ వ్యయం వచ్చేసి రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. ఇక మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు అని చెప్పిండు. అయితే మొత్తం telangana లో ఏ ఏ శాఖకు ఎంతెంత బడ్జెట్ కేటాయించిర్రో చెప్తా, జరా మంచి అయినుర్రి. పంచాయతీ రాజ్ శాఖకు ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు, వ్యవసాయ శాఖకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, విద్యాశాఖకు వచ్చేసి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, మహిళా శిశు సంక్షేమ శాఖకు రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, పశు సంవర్ధక శాఖకు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు, పౌర సరఫరాల శాఖకు ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, కార్మిక శాఖకు వచ్చేసి తొమ్మిది వందల కోట్లు, ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, బీసీ సంక్షేమానికి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు, చేనేత రంగానికి మూడు వందల డెబ్బై ఒక్క కోటి, మైనార్టీ సంక్షేమ శాఖ మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు, పరిశ్రమల శాఖ మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు, I T రంగానికి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, విద్యుత్ రంగానికి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, వైద్య రంగానికి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు, పురపాలక రంగానికి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, నీటి పారుదల శాఖకు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు, రోడ్లు భవనాల శాఖకు ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు, పర్యాటక రంగానికి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, క్రీడలకు సంబంధించి నాలుగు వందల అరవై ఐదు కోట్లు, అటవీ మరియు పర్యావరణం దీనికి ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు, దేవాదాయ శాఖకు నూట తొంభై కోట్లు. గిట్లున్నాయి ఈ సంవత్సరం బడ్జెట్ వివరాలు. ఇక చూడాలే ప్రతిపక్షాల వాళ్ళు దీంట్ల మీద ఏమంటారో, గిప్పుడన్నా రేవంత్ సార్ పెట్టిన అన్ని హామీలు తీరుతాయో లేదో.
వారం రోజులల్లా భూమి మీదకి రావాల్సిన వాళ్ళు అంతరిక్షంలో తప్పిపోయి ఇక తొమ్మిది నెలలు గా చీకటి రాజ్యంలో గన్ని రోజులు ఎన్ని కష్టాలు పడ్డరో ఏమో. మొత్తానికైతే ఇవాళ పొద్దుగాల భూమి మీదకైతే వాపసు వచ్చిర్రు కదా. అసలు గాళ్ళు ఏడ దిగిర్రు, ఆన్నుండి ఏడికి పోయిర్రు, వాళ్ళ స్థితి ఏంది, పరిస్థితి ఏంది కనుక్కుందాం పాండ్రి.
అమ్మయ్య, మొత్తానికి భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ అయితే భూమి మీదకి అయితే వచ్చింది. ఇక ఆమెతో పాటే ఇంకో ఆయన కూడా ఉన్నాడు. ఆయన పేరు బుచ్ విల్మోర్. మొత్తానికైతే భూమి మీదకి అయితే వచ్చిర్రు. దగ్గర దగ్గర తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయారంట వీళ్ళిద్దరు. తొమ్మిది నెలలు గా అంతరిక్షంలో ఏం తిని బతికిర్రో, ఎట్లా బతికిర్రో, అసలు గా చీకట్ల ఎక్కడెక్కడ ఆగమయ్యిర్రో. మొత్తానికైతే ఇంకో ఇద్దరు ఆస్ట్రోనాట్స్ కలిసిపోయి వీళ్ళనైతే భద్రంగా భూమి మీదకి అయితే తీసుకొచ్చిర్రు. అయితే పైన మొగుల మీద అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఉంటది. గాన్ నుంచి క్రూ డ్రాగన్ వ్యోమనౌక బుధవారం అంటే ఇవాళ తెల్లవారుజామునే మూడు గంటల ఏడు గంటలకు ఫ్లోరిడాలోని సముద్ర తీరంలో గా నీళ్ళల్లో అయితే ల్యాండ్ అయింది. అయితే వీళ్ళు ఎన్నో పైనుంచి రావాలే కదా, ఇక గంటకు పదిహేడు వేల మైళ్ళ వేగంతోని భూమి దిక్కు అయితే దూసుకొచ్చిర్రంట. ఇక భూమికి దగ్గరగా రాగానే గా సముద్రంలో నాలుగు పారాషూట్లు ఎగిరేసిర్రంట స్పీడ్ తగ్గియనికే. గవే మనం యూట్యూబ్ లో చూస్తాం కదా, విమానంలోకించి భూమి మీద దుంకి ఆ బెలూన్ లేకుంటే పైనకి ఎగిరేసి దానికి ఆలల్లో పడతారు, గదే పారాషూట్. గసోటివి నాలుగు ఎగరేసిర్రంట. ఇక నాసా సిబ్బంది ఆడికి పోయి చిన్న చిన్న బోట్లు తీసుకొని దానిని పెద్ద నౌక దగ్గరికి తీసుకొచ్చిరంట. చూడనికే సక్క కోడిగుడ్డు లెక్కనే ఉన్నది గాని ఆకారం మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇక భద్రంగా వాళ్ళనైతే బయటికి తీసుకున్నారు. అమ్మయ్యా, ఇక భూమి మీదకి వచ్చినాం రా దేవుడా అని చెప్పేసి వాళ్ళు కూడా మస్తు ఖుషి అయ్యారు. ఇక ఆ తర్వాత వాళ్ళతో కలిసి పనిచేసే వ్యోమగాములు ఉంటారు కదా, వాళ్ళని హ్యూస్టన్ లోని జాన్సన్ స్పేస్ సెంటర్ కు తీసుకుపోయిర్రు. ఆడికి పోయినాక వాళ్ళకు రకరకాల వైద్య పరీక్షలు అయితే చేస్తారంట. ఎందుకంటే ఇన్ని రోజులు స్పేస్ లో ఉండొచ్చారు కదా, అక్కడ వాతావరణం చేంజ్, ఇక్కడ వాతావరణం చేంజ్. ఇక అన్ని రోజులు అక్కడ ఉన్న బాడీ ఇక్కడ ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు. అందుకే రకరకాల పరీక్షలు అయితే చేస్తారంట. చూడాలి మరి అలా బాడీలు ఇప్పుడున్న వాతావరణానికి ఎట్లా రియాక్ట్ అవుతాయో.
ఓ పక్క బడ్జెట్ ప్రవేశపెట్టినామని congress సర్కారు ఖుషి ఉన్నారు. కానీ గా బడ్జెట్ ఏటికి సరిపోదని సర్కారు వాళ్ళని అరుచుకుంటాడు గి కేటీఆర్ అన్న. ఇక రాష్ట్రంలో జనాలకు మస్తు కష్టాలున్నాయి, గవి తీర్చనికే గీ బడ్జెట్ ఏమి ఇట్లా కాదు అని రాష్ట్రంలో పాలన ఎట్లుంటుందో చెప్పుకుంటా ఏం మాట్లాడిండో మీరు కూడా ఇనుర్రో పారి.
అగో కేటీఆర్ సారు ఏడ మీటింగ్ పెడతాడా సర్కారు మీద అయితే ఘోరంగా ఇరుసుకపడుతున్నాడు. అసలు గీ సర్కారు ఏం చేసింది ప్రజల కోసం? ఏం చేయలేదు. congress ఉందంటే కరెంట్ ఉండదు, congress అంటే కరోనా లెక్క. ఇవాళ భట్టి విక్రమార్క సారు ప్రవేశపెట్టిన బిల్లులు చూసి అసలు ఇదేం బిల్లు, ఎవరి కష్టం తీర్చనీకే సరిపోతుంది. నిజం చెప్పాలంటే రాష్ట్ర ప్రజల కష్టాలు తీర్చనీకే గీ బిల్లులున్న పైసలు అయితే అస్సలు సరిపోవని చెప్తున్నాడు కేటీఆర్ సారు. ఈ బడ్జెట్ తోని హామీలు అమలు చేయకుండా ఇచ్చిన ఆరు హామీలను కూడా గోవిందా గోవిందా అనిపించి ఢిల్లీకి అయితే మూటలు పంపుతారని చెప్పేసి గట్టిగానే అరుచుకున్నాడు. కేసీఆర్ సర్కారు నాలుగు లక్షల చిల్లర అప్పు చేస్తే అప్పుడేమో మీరు దుమ్మెత్తిపోసిర్రు. మరి ఇప్పుడు రేవంత్ సర్కారు ఒక్క సంవత్సరంలోనే లక్ష అరవై కోట్ల అప్పు చేసింది ఈ సర్కార్ అని చెప్పబట్టిండు. అయితే కేటీఆర్ సార్ ఏమంటుండంటే, భట్టి విక్రమార్క సార్ ఉపన్యాసం మొత్తం విన్న తర్వాత ఈ ఆరు హామీలు కూడా గోవిందా గోవిందా అని అనిపిస్తారంట congress వాళ్ళు, గట్లయితే చెప్తున్నాడు. మరి అయితే కేటీఆర్ సారు ఎప్పటికప్పుడు congress ను ఆడిడ అరుచుకుంటూనే ఉన్నాడు గట్టిగా. అయితే మన telangana లో కృష్ణా గోదావరి గిన్ని గానం నీళ్లున్నా గానీ గా నీళ్లు ఎట్లా వాడుకోవాలో కూడా ఈ congress వాళ్ళకి తెలియదు అని చెప్పబట్టిండు. రైతులకు ఎన్ని కష్టాలు వచ్చినా గానీ, బోర్లు ఎండిపోయినా గానీ, నీళ్లు ఇడవకపోయినా గానీ అదంతా ఈ congress సర్కార్ నుంచే జరిగింది. గాళ్ళున్నందుకే రైతులకు గిసోంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి రెండు నదుల నీళ్లు వాడుకోకుండా, చెరువులు కాల్వలు తవ్విపియకుండా, చెక్ డ్యాములు నింపకపోవడు, గిదంతా సర్కారు వల్ల నిర్లక్ష్యమే. గా దానివల్ల గ్రౌండ్ వాటర్ కరువయ్యి బోర్ల నీళ్లు కూడా ఎండుకపోయినాయని చెప్తున్నాడు కేటీఆర్ సారు. లెక్క ప్రకారం అయితే రాష్ట్రంలో ఏ ఏ రైతుకు పొలం ఎండిపోయిందో ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇయ్యాలని చెప్పేసి అంటున్నాడు. రైతుల్ని ఆదుకోనికే శాత కాదు కానీ ఇసుక దందా మాత్రం బాగా చేయబట్టిరని చెప్తున్నాడు. మీరు ఎన్ని అన్యాయాలు అక్రమాలు చేసినా గానీ రైతాంగం తరపున మేమైతే ఇట్లా పోరాటం చేస్తూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం అని చెప్పేసి కేసీఆర్ సార్ అయితే సవాల్ ఇసిరిండు congress ప్రభుత్వానికి. చూడాలే మరి బడ్జెట్ అయితే వచ్చింది, ఇప్పుడన్నా రైతుల కష్టాలు ప్రజల కష్టాలు తీరుతాయో లేదో.
రాష్ట్ర బడ్జెట్ భట్టి విక్రమార్క గారి సుదీర్ఘ ఉపన్యాసం, గంటన్నర ఉపన్యాసం తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా అని అర్థమైంది. ఆరు గ్యారంటీలు మర్చిపోయినారు, తిలోదకాలు ఇచ్చినారు. నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట ఇవాళ పాతర వేసినారు అనే మాట స్పష్టంగా అర్థమైంది. ట్రిలియన్ డాలర్ చేస్తారట వీళ్ళు. ట్రిలియన్ డాలర్ ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ట్రిలియన్ డాలర్ ఎవరో చెప్పిండ్రు, వీళ్ళు చదివిండ్రు తప్ప వీళ్లకు ఉన్నదాన్నే కాపాడే పరిస్థితి లేదు. మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే ఆ రోజు కారు కూతలు కూసింది congress పార్టీ. ఈరోజు ఒక సంవత్సరంలోనే, ఒకటే ఒక్క సంవత్సరంలో లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసింది congress ప్రభుత్వం. ఇది వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ఒప్పుకున్నారు. congress ఉన్నది అంటేనే కరెంటు ఉండదు, congress అంటేనే కరోనా వైరస్ కంటే ప్రమాదం. ఈరోజు ఈ బడ్జెట్ చూస్తే అదే అర్థమవుతున్నది. సంక్షేమానికి సమాధి, అభివృద్ధికి అడ్రస్ గల్లెంతు, ప్రజలకిచ్చిన గ్యారంటీలకు గోరిగట్టి పార్టీ కార్యకర్తలకు మాత్రం పప్పు బెల్లాల్లాగా ఏదో వీళ్ళు అబ్బసొత్తు అన్నట్టు ఆరు వేల కోట్లు పంచిపెడతారట. ఆరు వేల కోట్లు ఎవడి అబ్బసొత్తు? telangana ప్రజల సొత్తు. కార్యకర్తలకు ఇస్తాం, కాకరకాయలకు ఇస్తాం అంటే చూస్తా ఊరుకోవడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. ఈ బడ్జెట్ ఒక మాటలో తేల్చి చెప్పాలంటే ఇది పేద ప్రజల కష్టాలు తీర్చే బడ్జెట్ కాదు.
ఆరు గ్యారంటీలను గోవిందా గోవిందా అనిపించి ఢిల్లీకి మాత్రం మూటలు పంపడానికి పెట్టిన బడ్జెట్ అనేది మాత్రం క్లియర్ గా కనబడతా. ఇంకా వీళ్ళ అటర్ ఫ్లాప్ మోడల్ అట దేశానికి ఆదర్శమట. నిజంగా చెప్పాలంటే ఇది దేశానికే సిగ్గుచేటైన పాలన, ఇరవై పర్సెంట్ కమిషన్ పాలన అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.
మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన, చూసేయండి.
మన భారతదేశంలో మస్తు ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. గా లిస్టుల కేరళ రాష్ట్రంలో ఉన్న శబరిమల కూడా ఒకటి. మస్తు మంది హీరోలు, రాజకీయ నాయకులు దేశంలో మాలలేసి శరణమయ్యప్ప అనుకుంటా ఖాళీ నడకనొచ్చి స్వామిని చూసిపోతారు. గట్లనే మలయాళం స్టార్ నటుడు మోహన్ లాల్ సార్ కూడా గా అయ్యప్ప స్వామిని దర్శించుకున్నాడు. జీపుల్లో బస్సుల్లో వచ్చిండు అనుకున్నారు, మొత్తం ఖాళీ నడకను వస్తున్నాడు సారు. అంటే స్వామి అంటే సారికి ఎంత భక్తి చూడుర్రి. అందుకే గట్ల దీవించి గా పొజిషన్ లో పెట్టిండు సార్ని. పద్దెనిమిది మెట్లు ఎక్కుకుంటా ఒక్కొక్క మెట్టుకు నమస్కారం చేసుకుంటా శరణమయ్యప్ప శరణమయ్యప్ప అనుకుంటా మొక్కుతున్నాడు మోహన్ లాల్ సారు. ఇక తర్వాత అయ్యప్ప స్వామికి పూజలు చేసి తీర్థ ప్రసాదాలు కూడా వంచిర్రంట. గట్ల మోహన్ లాల్ సారు అయ్యప్ప స్వామి కొండెక్కిన ముచ్చట గీ వీడియోలో వైరల్ అవుతుంది. ఇప్పుడైతే Mohan Lal sir L two Empuraan అనే సినిమాలైతే యాక్టింగ్ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన లూసిఫర్ సినిమా ఉంది కదా, గా సినిమాకు గీ సినిమా సీక్వల్ అన్నట్టు. సారు అయ్యప్ప స్వామిని దర్శించుకున్నందుకైతే సారు తీసే సినిమా సూపర్ హిట్ కావాలని మొక్కుకుందాము.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK News telugu. సత్తా మళ్ళీ రేపొత్తా.